Welcome to manaooru JCB. మావా, ఈరోజు మాత్రం ఒక ఇంటి పని కోసం అయితే మనమైతే వచ్చాం మావా.
అది మనది కాదు, అది
ఇక్కడ పెద్ద బకెట్తో చిన్న బకెట్తో కూడా చాలా పనులు అయితే జరిగాయి.
పెద్ద బకెట్.
పెద్ద బకెట్తో పునాదులు వేసిన తర్వాత ఈ మధ్యలో పిల్లర్ల మధ్యన మనమైతే మట్టి అయితే వాళ్ళ హైట్ లెవెల్ కోసం అయితే మట్టి అయితే వేయడానికైతే పనికొచ్చాం మావా. తెలుసు కదా మావా, మన ఊరు జేసీబీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మాత్రం ఈ వీడియోలో మీకు చాలా నీట్గా క్లీన్గా ఫ్రంట్ బకెట్ బ్యాక్ బకెట్తో ఏ విధంగా వర్క్ చేస్తున్నామో నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చూపించి చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని ఇంట్రెస్టింగ్గా ఉంటే నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మామ. ఎందుకంటే మీ కామెంట్ మీ లైకే నాకు చాలా ఎనర్జీ. డ్రైవర్ అన్న కష్టాలు ఎలా ఉంటావో ఒక డ్రైవర్కి మాత్రమే తెలుసు. అది ఏ డ్రైవర్ అయినా కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, ఎవరైనా కానీ ఒక డ్రైవర్ కష్టాలు ఆ డ్రైవర్కే తెలుస్తుంది. కానీ జేసీబీలో ఉండే కష్టాలు మాత్రం చాలా అరుదు మామ. ఎందుకంటే ఈ ఇలాంటి ఇంటి దగ్గర కానీ ఎక్కడన్నా చిన్న సందుల్లో జరుగుతున్నప్పుడు ఏదన్నా పొరపాటున కొంచెం తగిలినా, ఏదన్నా పోయినా, ఏదన్నా జరిగినా కానీ చాలా రిస్క్ మావ. సో వీటన్నిటిని మనం ఫేస్ చేసుకొని జేసీబీతో పని చేస్తుంటాం మామ. ఈ జేసీబీలో పని ఏంటంటే ఫ్రంట్ బ్యాకు బకెట్తో పని చేయడం, ఇవన్నీ కూడా చాలా మెంటల్ టెన్షన్స్, బయట ప్రెషర్స్, అప్పుల బాధలు అలాంటివి ఏమి ఉండకుండా ప్రశాంతంగా ఉంటే బాగా పనిచేస్తాం మామ. లేదంటే ఫ్రస్ట్రేషన్లు, ఇక్కడ ఏమేం చేస్తున్నాం కూడా అర్థం కాకుండా అయిపోతుంది ఒక్కొక్కసారి సిచ్యువేషన్. ఇక్కడ వచ్చి మనకు వచ్చే చాలీ చాలని జీతాలతో ఏదో పని చేస్తూ ఉంటాం మామ.
బోనా కొంచెం వెనక్కి జరుగు.
సో ఒక్కసారి అయితే బకెట్తో కనుక అయితే ఈ వీడియో అయితే క్లిప్ చూడండి మామ.
అంత కొత్త ట్రైనింగ్ ఇట్లా ఏం కదా మీరు పెట్టుకోవడానికే.
ఎవరు రాలే. మేము ఇదే కాదు ఏదైనా తీసుకుంటాం వీడియోలు. పొద్దున ఆడ తీసు ఆడ తీసుకొచ్చినాం అంటే పని ఉన్నప్పుడల్లా చెప్తాడు ఆయన మాకు.
ఆహా. యాడ నడిచేది తీయాలని.
రాలే, ఇది మేము యూట్యూబ్లో పెడతాం ఇవి.
అట్లా.
మామ చూస్తున్నారు కదా, ఇది బకెట్తో మనం ఫ్రంట్ బకెట్తో అయితే మట్టి అయితే తీసుకొచ్చేసిన తర్వాత చిన్న బకెట్తో లోపలికి అయితే తోస్తున్నాము. ఇది చాలా నిదానంగా స్లోగా చేయాలి మామ, ఎందుకంటే గజిబిజి గబగబా ఏదో తీసి చేసేది కాదు మామ. ఎందుకంటే కరెక్ట్గా చూసుకొని నీట్గా పర్ఫెక్ట్గా పనిచేయాల్సి వస్తుంది. సో ఈ బకెట్లు కూడా ఇవన్నీ బాగా వర్క్ చేసేటప్పుడు బకెట్కి ఉండే కళ్ళు ఆ బకెట్ కూడా అరిగిపోవడం లాంటివి చేస్తుంటుంది మామ. జేసీబీకి వచ్చే రిపేర్ ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది మామ. సో మీకు JCB ఉంటే మీరు ఎలాంటి JCB, ఎంత సెకండ్ హ్యాండ్ ఫస్ట్ లేకపోతే ఏ విధంగా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. ఇంకేదైనా ఉంటే కూడా కింద మాట్లాడుకుందాం మామ.
చాలు పారతో సార్.
ఈ రెండు స్టీరింగ్ల మీదే ఉంటుంది మామ మొత్తం అంతా మనకు ఇక్కడ. వీటితోనే హ్యాండిల్ చేసే బకెట్తోనే మొత్తం అంతా చాలా కేర్ఫుల్గా నీట్గా చేసుకోవాల్సి వస్తుంది. బట్ చిన్న బకెట్తో మనం ఖచ్చితంగా చేసేటప్పుడు అయితే కింద జాకీలు దింపుకోవాలి. జాకీలు దింపుకుంటే బండి మనకేంటంటే టైర్ల మీద ప్రెజర్ ఉండకుండా మనకు కరెక్ట్గా ఉంటుంది. బండి కూడా షేక్ కాకుండా మనకేమంటే కింద జాకీలు పట్టు పట్టుకుంటుంది అనమాట. సో దాని మీద నుంచి మనము క్లియర్గా నీట్గా వర్క్ చేసుకోవాలి. చూసారు కదా మామ ఏ విధంగా పనిచేసామో. పొరపాటున వెనక అక్కడ ఏదైనా తగిలినా అది పోయిందనుకో లేనిపోని తలకాయ నొప్పులు మామ. అలాంటివి మళ్ళీ డ్రైవర్ అన్న ఫీల్డ్లో ఇందులో మనకు అసలు రెస్పెక్ట్ ఉన్న ఉండదు. ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అవసరమైతే బూతులు కూడా మాట్లాడతారు మామ. తప్పదు మామ, ఫ్యామిలీ కోసము ఏమైనా చేయాల్సి వస్తుంది. ఆడు బూతులే తిడతాడు, లేకపోతే కొడతాడు కూడా అవసరమైతే. కానీ వాటన్నిటిని మనం భరించుకొని మన తప్పు లేకుండా మనం కరెక్ట్గా పని చేసుకొని సాయంత్రానికి ఒక క్వార్టర్ వేసుకొని పడుకోవడం తప్పనిస్తే కొన్ని కొన్ని ఏం చేయలేము మామ, అలవాటు ఉంటే. లేకపోతే లేదు మామ సరదాగా. ఇది మామ ఈ వీడియోకి సంబంధించింది. ఈరోజు మాత్రం ఒక ఇంటి దగ్గర అయితే పునాది దగ్గర మట్టి లెవెల్ చేసేసి ఇదంతా వర్క్ చేయడం అయితే చేశాను. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలంటే కనుక నెంబర్ ఉంది కదా మామ, కాంటాక్ట్ అవ్వండి. ఇది మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను మామ. JCB అంటేనే లైఫ్ మామ, అట్లా ఉంటుంది జేసీబీతో. ఇది మామ మన JCB. నెక్స్ట్ ఈ మిర్రర్ పగిలింది కదా మామ, దాన్ని కూడా రిపేర్ చేయాలి మామ. బండిని కొంచెం ఇంకా కడగడం, కొంచెం నీట్గా చేసుకోవడం లాంటివి చేస్తాను మామ. ముందు ముందు మరిన్ని వీడియోలతో, చాలా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. manaooru JCB YouTube channel మాత్రం మర్చిపోవడం అయితే చేయకండి మామ. మీ లైక్లు, మీ షేర్లు, మీ కామెంట్లు నాకు చాలా బూస్టప్. సో బండి గురించి రోజు ఒక్కొక్క వీడియోలో ఏదో ఒకటి ఒక ఇన్ఫర్మేషను, ఆ బండి చేసే పని విధానం గురించి అయితే ప్రతి వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది మామ. ఇది చాలా ఉపయోగం ఉంటుంది మామ ఒక్కొక్కరికి ఈ వీడియోతో. సో మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఇంకో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. జస్ట్ ఎంజాయ్ it మావా.
ఇప్పుడు దింపు.